హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను భూకైలాస్ టెంపుల్ హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ఒక గుడి చూపిస్తానండి. మేము గచ్చిబౌలి నుంచి బయలుదేరాము. మాకు ఇక్కడి నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ వచ్చిందండి. వికారాబాద్ దగ్గర తాండూర్ అనే విలేజ్లో ఉందన్నమాట. ఒక తండాలో ఈ గుడి ఆ, ఉంది. మేము నార్మల్గా మాకు తెలిసిన వాళ్ళు వెళ్తే వాళ్ళ ద్వారా తెలిసి వెళ్ళాము. దారిలో ఈ ఇల్లులు చూసారండి, ఇవన్నీ కూడా నాపరాలతో పైన ఇంటి కప్పుల మీద ఉన్నాయన్నమాట. మాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే ఇంటి కప్పులైన పైన అనేవి మనకి మామూలుగా అయితే పెంకుతో కానీ స్లాబ్ అలా ఉంటాయి కదా. ఈ వికారాబాద్ దగ్గర ఉన్న తాండూరులో ఇల్లులు మొత్తం కూడా మాక్సిమం ఒక ఐదారు విలేజ్లు మేము చూసుకుంటూ వచ్చినవి అన్నీ కూడా ఇలానే ఇంటి పై కప్పులు నాపరాలతో ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఇలాంటి ఇల్లులు చూసే ఉంటారేమో, నాకైతే తెలియదండి. నేను ఫస్ట్ టైం చూశాను. కానీ ఇవి బాగా కట్టారండి. ఎందుకంటే అందులో ఆల్రెడీ కట్టి పాడైపోయేమి లేవు ఇల్లులన్నీ. మంచిగా అందరూ ఆ ఇంట్లో ఉంటున్నారు. బాగున్నాయి ఇల్లులు అయితే చూడడానికి. ఈ ఇళ్ల మధ్యలో నుంచే మనం ఇప్పుడు మేము చూపించబోయే భూకైలాస్ టెంపుల్ అనేది నేను తీసుకెళ్ళబోతున్నాను. చూసారండి, ఈ గుడికి సంబంధించి ఇక్కడ ఆ స్టార్టింగ్ బోర్డు అన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి ఇంచుమించుగా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఈ చెరువు గట్టున ఆనుకొని ఇలా రోడ్డు ఉంది. ఇక్కడ నుంచి మనం రోడ్డు అంతా బాగుందండి. ఇక్కడ నుంచి గుడి దగ్గరికి మనం ఇంక ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లో చేరుకోవచ్చు. ఈ గుడి అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో అంతా చూసిన తర్వాత డీటెయిల్స్ చూసి మీరు కూడా వెళ్ళండి, ఒకసారి దర్శించుకోండి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వన్ డే మొత్తం అక్కడ మనం స్పెండ్ చేయడానికి సరిపడా అంత ఉన్నాయండి. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయండి. మనకి కార్ పార్కింగ్ అనేది ఇలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఇంకా షెడ్లు కానీ అలాంటివి ఏమీ లేవు. ఆ చూసారు కదండి, ఇక్కడ మేము ఇంకా పార్క్ చేసి వేడి వేడి జిలేబీ తయారు చేస్తున్నారు గుడి ముందే. ఈ గుడి దగ్గర అనేది మేము నార్మల్ గా టికెట్స్ తీసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ ఎంట్రీ టికెట్ ఉందండి. ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు లాంటివి ఇలాంటివి రీసెంట్ గానే కట్టినట్టున్నారండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఎంట్రన్స్ లో ఇలా ఈ విగ్రహం కనిపించింది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళేదారనమాట ఇది. ఇప్పుడు మనం టికెట్స్ అన్ని ఇక్కడే తీసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ కి వీళ్ళు ఎంట్రీ టికెట్ ఇచ్చినా కూడా అండి, దానికి ఫ్రీగానే భోజనం పెడుతున్నారనమాట ప్రతి ఒక్కరికి. మార్నింగ్ నైన్ థర్టీ టెన్ కి స్టార్ట్ అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు కూడా భోజనాలు పెడతారంటండి ఫ్రీగానే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, ఏవైతే ఉన్నాయో గుడి లోపల చేయించుకోవడానికి అవి టికెట్స్ రేట్లు అనమాట. దర్శనానికి అయితే లోపలికి వెళ్ళడానికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు, పిల్లలకైనా పెద్దలకైనా.
ఇప్పుడు మనం వెళ్ళేదంతా కూడా గుడి లోపలికి అన్నమాట. ఇవి ఇలా లైన్ లా ఉన్నాయి, అంటే ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇబ్బంది కాకుండా కూడా చూసారు కదండి, ఇట్లా మనం లైన్ లోనే ఒకరి తర్వాత ఒకళ్ళు ఇట్లా లోపలికి వెళ్ళడానికి ఉంది. మీకు ఇంకా ముందుకెళ్ళిన తర్వాత చూపిస్తాను. మనం నీళ్ళలోనే వెళ్తూనే శివలింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేవి దర్శించుకోవచ్చు. ఇక్కడ అమ్మవార్ల విగ్రహాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా అష్టాదశ శక్తిపీఠాలు అన్నమాట. అమ్మవార్ల విగ్రహాలన్నింటినీ కూడా వీళ్ళు తమిళనాడులో నుంచి అక్కడ శిల్పాలు తయారు చేయించి ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించారంటండి. ఇవన్నీ కూడా దర్శించుకుంటూ మనం ముందుకెళ్తూ ఉంటాం అన్నమాట. ముందుకెళ్ళిన తర్వాత మనకి ఆత్మలింగం కూడా ఉంటుందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ప్రతిదీ ఇక్కడ ఉండేది నేను వీడియోస్ తీసానండి, ఎందుకంటే వెళ్ళలేని వాళ్ళైనా చూడగలగడానికి అండ్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా ఒక మంచి ప్లేస్ని విజిట్ చేయడానికి ఉంటుందని నేను చాలా వివరంగా ఈ వీడియో అంతా తీశాను.
శివునికి సంబంధించిన ఆ ఇవి పురాతన కథలు కానీ గాథలు కానీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి.
మీరు కూడా ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్తూ ఈ దారిలో అంతా కూడా ఇలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూస్తూ మనం ముందుకు వెళ్తూ ఉండగానే మనకి ఇవన్నీ దారిలో కనిపిస్తాయి. ఇక్కడ ప్రత్యేకత అరవై ఐదు అడుగుల ఎత్తులో ఒక పెద్ద శివుని విగ్రహం ఉందండి. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళే దారిలో అయితే శివుడి చుట్టూ కూడా ఇలాంటివి భక్త కన్నప్పకి సంబంధించినవి కానీ అండ్ శివునికి సంబంధించిన చిన్న చిన్న కథలకు సంబంధించిన విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తూ వెళ్ళడానికి ఇక్కడ బాగా అనిపించినాయి అండి. ఆ శివుని కళ్యాణానికి సంబంధించినవి కూడా కనిపించాయి, మీరు చూడొచ్చు ఇందులో. అండ్ నెక్స్ట్ ఇప్పుడు శివుడి వెనకాలన్నమాట. చూసారు కదండి, ఇంకో భక్త కన్నప్ప కాలు ఇట్లా శివలింగానికి పెట్టి కన్నుని పెడతాడు కదా, అలా అన్నమాట. కొన్ని కొన్ని కథలు తెలిసినవైతే గనక మనం అవి చూస్తూ ఉంటే మనకు ఆ కథల గురించి తెలుస్తాయి. ఇక్కడ వినాయకుడికి రావణాసురుడు శివలింగాన్ని ఇస్తాడు కదండి, ఆ శివలింగాన్ని వినాయకుడు రావణాసురుడు వచ్చేసరికి నేల మీద పెట్టేస్తాడు కదా, తర్వాత ఆ కథకి సంబంధించిన. అండ్ ఇక్కడ వచ్చేసి ఆత్మలింగం అండి. ఇక్కడ ఆత్మలింగాన్ని చూసుకుంటూ కూడా మనకి దగ్గర దగ్గర ఒక పన్నెండు అడుగులు పదిహేను అడుగుల వరకు ఉండొచ్చండి. ఇక్కడ లోపలే మనం దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా లైన్లోకి మళ్ళీ వెళ్తాం అన్నమాట. చూస్తున్నారు కదండి మీరు కూడా, చాలా క్లియర్ గానే కనిపిస్తున్నాయి మొత్తం. చీకటిగా ఏం లేదండి, అంత ఎంత లోపలికి వెళ్ళినా కూడా మంచిగా మనకి అన్ని కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. చూడడానికి వీలుగా అంత హడావిడిగా కూడా ఏం లేదు, ప్రశాంతంగా మనకి చెప్పాలంటే ఫోన్ కూడా అలౌ చేస్తున్నారు, వాటికి అబ్జెక్షన్ ఏం లేదండి. ఇక్కడ మనం ఇందాక చూపించాం కదండి, ఇక్కడే మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించుకున్నా, లేకపోతే ఆత్మలింగం దర్శించుకున్నా, అష్టాదశ శక్తిపీఠాలు దర్శించుకున్నా శివుని స్టాచ్యూ చుట్టూరే ఉన్నాయండి ఇవన్నీ. ఒక లైన్ లో నుంచి ఇంకొక లైన్ లోకి వెళ్తే మళ్ళీ ఇక్కడికే వస్తాం అన్నమాట. చూసారు కదండి, ఇవన్నీ ఇట్లా మీకు చాలా పిల్లలకైతే మనం స్టోరీస్ చెప్పుకుంటూ తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇదేంటి ఇదేంటి అని చెప్పి వాళ్ళకి వీటికి సంబంధించి ఇక్కడ ఉన్న విగ్రహాలకు సంబంధించి ఏవైతే స్టోరీస్ ఉంటాయో ఆ స్టోరీస్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు.
మీరు పిల్లల్ని తీసుకొని వెళ్తే ఒక రోజు మాత్రం ఇక్కడ మంచిగా హ్యాపీగా స్పెండ్ చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి అంతా కూడా మనం వాటర్లో ఎంతసేపు అయినా సరే శివలింగాలు దర్శించుకోవడానికి వెళ్ళే దారంతా కూడా పిల్లలకి చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ అయిందండి గుడి దగ్గరే. చాలా వరకు అక్కడే స్పెండ్ చేసాము, నీళ్ళలోనే ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీళ్ళలోనే వెళ్తాము, నీళ్ళలోనే వస్తాం కాబట్టి ఎక్కువ టైం నీళ్ళలోనే స్పెండ్ చేశారనమాట. ఇప్పుడు మీకు మనం వెళ్ళే ముందు అది అది కూడా మీకు నేను చూపిస్తాను. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి. ఎవరైనా హైదరాబాద్ దగ్గరలో ఉంటే కనుక ఒకసారి విజిట్ చేయండి. లేదు దూరంలో ఉన్న వాళ్ళైతే మీరు ఒకసారి ప్లాన్ చేసుకోండి ఇలాంటివి చూడడానికి. ఎందుకంటే కొన్ని కొన్ని మామూలుగా గుళ్ళకి సంబంధించనే కాకుండా మనకి ఇలాంటివి ఉన్నప్పుడు మనసుకి కూడా ఇలా కొంచెం రిలాక్సేషన్ కోసం కూడా మనం స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి ఒక శివుడి చుట్టూరు కూడా మనిషి పుట్టిన తర్వాత పెరిగి పెద్దయి మళ్ళీ చనిపోయిన తర్వాత మళ్ళీ మానవ రూపం ఎలా ఎత్తుతారో మనుషులందరికీ ఈ స్టోరీ ఒక్కటి చూస్తే చాలండి. మనం తీసుకొచ్చేది ఏం లేదు, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్లేది ఏం లేదు. పిల్లలుగా పుట్టిన తర్వాత ఇలా పెద్దవాళ్ళు అయ్యి మళ్ళీ మళ్ళీ ముసలి వాళ్ళు అయిపోయి మళ్ళీ వాళ్ళు చనిపోయి ఇంకొక పాప రూపంలో మళ్ళీ వస్తారనేది ఇక్కడ ఉందన్నమాట బొమ్మల రూపంలో. ఇక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకున్నారు. ఇక్కడ నుంచి ఇప్పుడు మీకు నేను చూపించబోయేది వాటర్లోకి వెళ్ళేదని చెప్పాను కదండి, ఇప్పుడే అన్నమాట. కానీ టెన్ ఇయర్స్లో పిల్లలైతే ఈ వాటర్లో నడవలేరండి, మనం ఎత్తుకోవాల్సిందే. కొంచెం పెద్దగా ఉన్న పిల్లలైతే హైట్ ఉంటే మాత్రం ఈ వాటర్లో వెళ్ళగలరు. ఒకళ్ళిద్దరు పిల్లలు అయితే కనుక నార్మల్గా ఎత్తుకునే తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు మా హస్బెండ్ పట్టుకున్న బాబు అయితే వేరే వాళ్ళ బాబు అనమాట. వాళ్ళకి అంతంత చిన్న పిల్లలతో వచ్చారు, వాళ్ళు హ్యాండిల్ చేయలేక ఇంకా ఈయనే తీసుకున్నారనమాట వాళ్ళ బాబుని కూడా. సగం దూరం వరకు వెళ్ళాక వాళ్ళు తీసుకున్నారు. ఇంకా ఇట్లా ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంటండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నీళ్లతో శివుడికి అభిషేకం చేసుకుంటూ వెళ్ళాలనేది ఈ గుడి కట్టించిన దానికి ఆ మనకి ప్రసిద్ధి అంటండి. ఎక్కడా ఇలా ఉండదు, బట్ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా తన మన భేదం లేకుండా ఇలా నీళ్ళలో వెళ్తూనే శివుడిని అభిషేకం చేస్తూ వెళ్తారనమాట. పిల్లలైతే చాలా మంది నీళ్ళలో ఆడుకుంటూనే ఉన్నారు చాలాసేపు. ఎవరు అంత అబ్జెక్షన్ ఏం పెట్టలేదండి. ఎందుకంటే కొంచెం ఇలా స్పెండ్ చేయడానికి ఉంటేనే కదా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఎవరైనా. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి ఇక్కడ శివుడి గుడి ఉందంటండి. తర్వాత టూ థౌజండ్ నుంచి కొంచెం ఈ గుడి అనేది చిన్నగా కట్టించారంట. ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ఇట్లా ఈ వాటర్తో కట్టించి ఇదంతా కూడా ప్రతిష్ఠించారంటండి. వికారాబాద్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ అకారా తాండా అని ఉందండి. ఆ అతరా తాండాలో ఈ గుడిని అనేది వాళ్ళు తాండాలో నిర్మించుకున్నారు. ఆ వాసుపవన్ నాయక్ అన్న ఆయన ఈ గుడి కట్టించారంటండి. ఇక్కడైతే భోజనం అది మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఫ్రీగానే పెడుతున్నారు. అది కూడా నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత అనేది వెళ్తామండి.
దర్శించుకోవడానికి
ఈ దారిలో ప్రతి చోట కూడా ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాలనే పన్నెండు జ్యోతిర్లింగాలనే ఉన్నాయి. పన్నెండు జ్యోతిర్లింగాలని మన చేతులతో స్వయంగా మనమే అభిషేకం చేసుకుంటూ ముందుకెళ్తాం అన్నమాట. చూసారు కదా, ఇంకా మనం ఇక్కడ ఈ పదకొండో జ్యోతిర్లింగం అండి. తర్వాత ఇంకా పన్నెండు వచ్చిన తర్వాత మనకి శివుణ్ణి దర్శించుకోవడానికి లోపలికి వెళ్ళడానికి ఉంటుంది. అది కూడా మీరు చూద్దరు కానీ కానీ ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్ అనండి. చాలా మంది నన్ను అడిగారు, మేము వెళ్ళినప్పుడు స్టేటస్లో పెడితే ఎక్కడ ఎక్కడ గుడి అని చెప్పేసి, మేము అందరితో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియోని నేను ఈ పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం. పిల్లలందరూ చూసారా ఎలా ఆడుకుంటున్నారో. కానీ ఆ నీళ్ళలో అయితే చాలా పొల్యూషన్ ఏం లేదండి, వాటర్ పొల్యూషన్ ఏం లేకుండానే నీట్గానే ఉన్నాయి. పిల్లలు ఆడుకున్నా చేసినా కూడా బాగానే ఉన్నాయండి వాటర్ అయితే. మేబీ రోజు మారుస్తారంట ఈ వాటర్ కూడా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా లోపలికి వెళ్తున్నాం అనమాట. చూసారు కదండి, ఈ గుడి దగ్గర నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా బయట చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి. ఈ నంది విగ్రహం చూసారు కదండి, ఇవి కూడా చాలా పెద్ద పెద్ద విగ్రహాలే నిర్మించారండి. మరి ఎప్పటి నుంచి కట్టారో తెలీదు. మేము కూడా మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకొని వెళ్ళాము. దేవుణ్ణి దర్శించుకొని ఇగోండి ఇక్కడ ఈ ఫోన్ నెంబర్ కూడా ఉంది. ఎవరైనా ఈ గుడికి సంబంధించి ఏమైనా ఇవ్వాలని అని అనుకుంటే గనక, అంటే అన్నదానానికి సంబంధించి ఇక్కడికి ఎంతమంది వచ్చినా అంతమందికి అన్లిమిటెడ్గా ఫుడ్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళైతే గుడిలో ఇవ్వమని అలా ఏం కాదు, అన్నదానానికి ఏమన్నా ఇవ్వాలని అనుకుంటే గనక ఇవ్వచ్చు అని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టారు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి గుడికి సంబంధించిన వాళ్ళది. మీరు ఇవ్వాలనుకుంటే అక్కడ వాళ్ళకి ఇవ్వచ్చు వెళ్ళినప్పుడు. ఫోర్స్ ఏమీ లేదు ఇవ్వాలని. ఇగోండి లోపల ఇట్లా శివలింగం ఉందన్నమాట. లోపల కూడా చాలా బాగుందండి. గుడి లోపలికి కూడా ఎలా చేస్తున్నారు పూజ చేసినప్పుడు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు నేను మిమ్మల్ని బయటకు తీసుకెళ్లే వీడియో చూపిస్తాను. అక్కడైతే ఇంకా బాగుంది. పిల్లలందరూ చాలాసేపు అక్కడ కూడా ఆడుకున్నారు. అక్కడ శివుడికి సంబంధించి ఒక పెద్ద స్టాచ్యూ ఉందండి, అదే మెయిన్ అన్నమాట. అక్కడ నుంచి కనిపిస్తుంది, బయట నుంచి కనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు అక్కడ చూపిస్తాను. చూసారండి, ఇక్కడ వచ్చేసి ఒక పది అడుగులు పైనే ఉంటుందండి శివుడి విగ్రహం. శివతాండవం చేస్తున్నట్లుగా ఉంటుంది కదా, ఆ విగ్రహం ఉందన్నమాట. అండ్ ఇదిగోండి అసలైన విగ్రహం గుడి పైన. ఇప్పుడు శివలింగం ఏదైతే ఉందో ఆ పైన శివుడు ఇలా కూర్చున్నట్లుగా విగ్రహం అన్నమాట. ఇదంతా కూడా పురాతన రోజుల్లో వాళ్ళందరూ అన్ని మతాలకి కులాలకి చెందిన వారు ఎలా మాట్లాడుకుంటారో అలా అవన్నీ ఉన్నాయి. ఈ గుడి చుట్టూరు కూడా అన్ని దేవతలకు సంబంధించినవి పూజలు చేసేవైతే ఉంటాయో అవి ఉన్నాయి. ఇక్కడ బాదం చెట్టుకి ఆకులు రాలినాయండి, నేను సరదాగా ఇస్తరా కుట్టాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా పారిజాతం చెట్లు అండ్ బిల్వ పత్రాలకు సంబంధించిన చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఈయన శివుడికి బిల్వ పత్రాలు అంటే ఇష్టం కదండి, వాటిని ఇంకా కోసి ఈయన పెట్టాలనుకున్నారు. బట్ కిందకి లేవు, పైకే ఉన్నాయి. ఒక రెండు మూడు కోసేసి శివుడి దగ్గర పెట్టేసి ఇంకా మళ్ళీ మేము అక్కడి నుంచి మళ్ళీ ఇదే వాటర్లో బయటకు అనేది బయలుదేరామన్నమాట. చూసారు కదండి, ఇక్కడ నుంచే రావాలి. యాక్చువల్గా అయితే దీనికి రెండు దారులు ఉన్నాయి. ఒక దారి వచ్చేసి ఇట్లా వాటర్లో అండి. వాటర్లో వెళ్ళలేని వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, చిన్న పిల్లలు ఎలా ఉన్నారంటే గనక వాళ్ళకి ఇంకొక దారి నార్మల్గా వచ్చేది ఉంది, ఇందులో నుంచి రావాలని లేదు. బట్ ఇక్కడున్న స్పెషల్గా ఉండేది ఏంటంటే నీళ్ళలో నుంచి వెళ్ళేదే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇటు నుంచి వెళ్ళడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వెళ్ళలేరు కాబట్టి అలాంటి వాళ్ళైతే ఇక్కడ నుంచి రాకుండా వేరే దారి అయితే ఉంది. అది గుడికి సంబంధించిన వాళ్ళని అడిగితే వాళ్ళే అక్కడ చెప్తున్నారు, మేము వాటర్లో నుంచి కాదు బయట నుంచి వెళ్ళాలి అని చెప్తే వాళ్ళు అక్కడ నుంచి ఆ దారి ఎటు ఉందనేది వాళ్ళే చూపిస్తున్నారు. మీరు ఒకసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో చూసి కనుక మీరు వెళ్ళినట్టయితే మీ వెళ్ళిన ఎక్స్పీరియన్స్ని కూడా తప్పకుండా నా వీడియోలోకి వచ్చి మళ్ళీ ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి సరదాగా వీళ్ళు నీళ్ళతో ఇలా అభిషేకం చేస్తూ మళ్ళీ గుడి నుంచి బయటకు బయలుదేరుతున్నాం అనమాట. పిల్లలైతే అందరూ సరదా సరదాగా ఆడుకుంటున్నారు ఈ నీళ్ళలో. పెద్దవాళ్ళైతే నార్మల్గా ఇంక వీళ్ళని చూసుకోవడమే సరిపోతుంది పెద్దవాళ్ళకి. చూసారు కదా, ఇలా మనం ఇంకా బయటకు వెళ్ళిపోతున్నామండి ఇక్కడ నుంచి. మీకు ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో అనేది నాకు నాది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో తీయడానికి నేనైతే చాలా కష్టపడ్డాను, ఎందుకంటే వాటర్లో ఫోన్ పట్టుకోవడం అనేది నాటి చాలా ఈజీ అని కాదండి. ఎందుకంటే జారి పడిపోతుందేమోనని భయంతోనూ అండ్ దీన్ని షూట్ చేసి అందరికీ చూపించాలని ఇదితోనూ కూడా ఫోన్ నేనైతే చాలా కేర్ఫుల్గా పట్టుకున్నాను. ఎందుకంటే మనకి వాటర్లో ఆండ్రాయిడ్ ఫోన్లో ఒక్కొక్కసారి వాటర్ పడినా కూడా అవి స్క్రీన్ పనిచేయవు కదా. అసలు చేయి పైకి పట్టుకునే ఈ వీడియో అంతా రికార్డ్ చేశానండి మీ అందరికీ చూపించడం కోసం. మీ మీరు చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి నాకు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా, నా నా వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది కూడా, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కూడా ఒక కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత చూసాం కదండి, మనం ఫస్ట్ ఎక్కడ పెద్ద విగ్రహం దగ్గరకు వచ్చాం కదా, అక్కడి నుంచే మళ్ళీ మనం బయటకు వస్తామన్నమాట. ఇందాక నేను చెప్పాను కదండి, ఇట్లా పుట్టుక నుంచి చావు వరకు ఉండే ఏవైతే ఉంటాయో అవన్నీ శివుడి చుట్టూరు ఇలా బొమ్మలు ఉన్నాయన్నమాట అండి. నిజంగా ఇది ఒకసారి చూసారు అంటే గనక మనిషికి చాలా కనువిప్పు కలుగుతుంది. ఈ కుట్రలు కుతంత్రాలు ఇలాంటివి ఏమీ అవసరం లేదు మనకి అని. మళ్ళీ ఇదిగోండి డ్రెస్సింగ్ చేంజ్ చేసుకోవడానికి అయితే అన్ని రూమ్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకున్నాము. ఇక్కడ యోగ ముద్రలో ఉన్న శివుడు ఉంటాడు కదండి, ఆ శివుడిదైతే ఇటు నుంచి కూడా కనిపిస్తుంది. ఇదంతా కూడా మనకి కాలభైరవుడి పక్కనే శివుడిది అనమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళారంటే కనుక, వెళ్ళుంటే కనుక అది కూడా మీరు నాకు కామెంట్ చేయండి. మేమంతా డ్రెస్ చేంజ్లు చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఏవైతే ఉన్నాయో బయట వైపు ఆ విగ్రహాల దగ్గర కూడా పిల్లలు కాసేపు ఆడుకున్నారు అండ్ ఫొటోస్ అవి తీసుకున్నారండి. మీకు ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ చేయండి చూసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్. అండ్ హైదరాబాద్ నుంచి అయితే నూట పది కిలోమీటర్లు వస్తుందండి. నెక్స్ట్ మీరు ఎక్కడి నుంచి లొకేషన్ వేసుకున్నా సరే మేము గచ్చిబౌలి నుంచి అయితే నూట పది కిలోమీటర్లు వచ్చింది మాకు. మీరు గూగుల్ మ్యాప్లో భూకైలాస్ టెంపుల్ వికారాబాద్ అని చెప్పేసి మీరు తాండూర్ అని కొడితే మీకు లొకేషన్ అనేది చూపించేస్తుంది అనమాట. ఇట్లా శివుడికి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన స్టాచ్యూస్ ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద విశాలంగా ఒక పాకలాగా వేశారండి. అండ్ విష్ణుమూర్తికి సంబంధించిన ఇవి ఉన్నాయి, బ్రహ్మదేవుడికి సంబంధించిన విగ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా నిర్మించినట్టున్నారండి. ఇంతకు ముందు లేవనే చెప్పారు వేరే వాళ్ళు చూసినప్పుడు. మేము ఇవి ఫోటోలు పెట్టినప్పుడు వాళ్ళు ఇవి కొత్తగా కట్టారని చెప్పారు. అండ్ ఇక్కడ ఒక రైతు ఎడ్ల బండి పెట్టుకొని ఆ ఎడ్ల బండి నాగలు దున్నుతూ ఉంటే వెనకాల వాళ్ళ వైఫ్ విత్తనాలు చల్లుకుంటూ వెళ్ళేలా ఉంటుందన్నమాట. అంటే ఈయన ఎవరైతే గుడి కట్టించారో వాళ్ళ నాన్నగారు అంటండి ఈయన, ఆయన పేరుతో ఇలా ఉండిపోవాలని చెప్పేసి ఇట్లా ఎడ్డ ఎడ్ల బండి పెట్టేసి వాళ్ళ నాన్నగారి రూపం వచ్చేలాగా విగ్రహాలు చెక్కించారంట, వాళ్ళ నాన్నగారిది అమ్మగారిది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇట్లా రెండు ఎడ్ల బండితో ఒక రైతు, ఆ వెనకాలే ఒక రైతు భార్య ఇద్దరు కలిసి వ్యవసాయం చేస్తున్నట్టుగా ఈ దేవుడి విగ్రహాల మధ్యలో ఎప్పటికీ ఉండిపోయేలాగా వాళ్ళ అమ్మగారిది నాన్నగారిది కట్టించారంట. నిజంగా ఇది చాలా బాగా అనిపించిందండి. ఇవి చూసారండి పిల్లలు ఇవన్నీ ఎక్కి ఎలా ఆడుతున్నారు, ఈ కుక్కల మీద వాటి మీద వీటి మీద. ఈ మొత్తం కూడా మీరు చూసినవన్నీ కూడా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఒక రోజంతా స్పెండ్ చేస్తే ఆ అనుభూతిని మాత్రం మర్చిపోలేరు. ఇంకా మేము త్రీ ఓ క్లాక్ అయింది భోజనం చేయడానికి అనేది వెళ్తున్నామండి. ఇక్కడ మీల్స్ అయితే ఫ్రీగానే అన్నమాట, భోజనం ఫ్రీగానే పెట్టారు. ఎంత తిన్నా అంత మామూలుగా మనకి అన్లిమిటెడ్ భోజనమే పెడుతున్నారండి, డబ్బులేం తీసుకోవట్లేదు. మనం దర్శనానికి తీసుకున్న టికెట్ కూడా వీళ్ళు ఏం అడగట్లేదండి. డైరెక్ట్గా మనం వెళ్ళి భోజనానికి వెళ్తే వాళ్ళు పెట్టేస్తున్నారనమాట. అన్నము, సాంబారు, వంకాయ కూరను బంగాళదుంప కూర ఉందండి. ఇదంతా కూడా వంటలు వండే మొత్తం మీద ఏరియా అన్నమాట అండి. చూసారు కదా, ఇట్లా మనం తీసుకొని వెళ్ళి ఎక్కడ నచ్చితే అక్కడ కూర్చొని తినొచ్చు. పెళ్లి భోజనాలు చేస్తున్నట్టే చేశారు అందరూ. ఇంకా కొత్తగా రథం తయారు చేస్తున్నట్టున్నారండి మేము వెళ్ళినప్పుడైతే. ఇగో చూసారు కదండి, ఇవంతా ఇక్కడ తయారు చేసేదంతా కూడా ఇక్కడ ఉంది. అందుకనే ఇది కూడా వీడియో తీశాను. నెక్స్ట్ మేబీ ఒక వన్ ఆర్ టూ మంత్స్లో రథం కూడా రెడీ అవుతుందేమోనండి. ఇదంతా కూడా చాలా విశాలమైన వాతావరణం ఉందండి. మొత్తం కూడా ఇక్కడ వచ్చేసి తొమ్మిది ఎకరాల్లో ఏమో ఉంటుందంటండి. అంత ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది. ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఒక కళ్యాణ మండపం కూడా ఉందండి. అండ్ హోటల్స్ కూడా ఉన్నాయి పక్కన, రూమ్ బుకింగ్స్ ఉన్నాయి. ఎవరైనా ఒకటి రెండు రోజులు ఉండాలనుకున్నా ఉండొచ్చు, లేదు ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా అక్కడ కళ్యాణ మండపం రెంట్కి ఇస్తారంటండి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా బయట బోర్డు దగ్గర ఉన్నాయన్నమాట. ఒక ఆఫీస్ ఉంది. ఇంక ఇక్కడ లడ్డు ప్రసాదం అవి తీసుకొని ఇక్కడ నుంచి బయలుదేరామండి. ఇంకా కన్స్ట్రక్షన్ జరిగే విగ్రహాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వెళ్ళినప్పటికీ మేబీ చాలా డెవలప్ అయి ఉంటుంది ఇక్కడ. మీరు వెళ్ళినప్పుడు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నా వీడియో చూసి వెళ్ళాననే విషయం నాకు కూడా తెలుస్తుంది కదా, మీరు వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. ఇంకా నేను ఎంతవరకు వివరించి చెప్పాననేది నాకు తెలియదండి. నాకు నా పరిధిలో ఉన్నంత వరకు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగాను. మీరు కూడా ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా మేము అక్కడ నుంచి అనంతగిరి హిల్స్కి అయితే వెళ్ళామండి. అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది కూడా చూడండి. Thank you for watching.